జానకి హోమం చేస్తుంటే పార్వతి కిట్టి పార్టీ పెట్టుకొని ఐటెం సాంగ్స్ చాలా గట్టిగా స్పీకర్లు పెట్టి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక బిట్టు అయితే చుట్టూ బిర్యానీలు పెట్టుకొని ఐటెం సాంగ్స్ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. ఆ సౌండ్ భరించలేక ముందుగా రామలక్ష్మి ఆద్య పార్వతి దగ్గరికి వచ్చి లోపల హోమం జరుగుతోంది, ప్లీజ్ కొంచెం సౌండ్ తగ్గించుకోండి అని బతిమలాడుతూ ఉంటారు. అయినా కూడా పార్వతి ఏ మాత్రం కూడా వినకుండా ఆద్య రామలక్ష్మితో గొడవ పెట్టుకుంటుంది. చెప్తుంటే అర్థం కావటం లేదా, కామన్ సెన్స్ కూడా లేదా అని ఆద్య అనడంతో కామన్ సెన్సా అంటే అని పార్వతి అంటే అప్పుడు ఫ్రెండ్స్ నీకు బుద్ధి లేదని మాట్లాడుతోంది అని ఫ్రెండ్స్ చెప్తారు. ఏంటి నన్నే అంత మాట అంటావా, ఎంత పొగరే నీకు అని పార్వతి ఆద్య రామలక్ష్మి ముగ్గురు గొడవ పడుతూ ఉంటారు. పద ఆద్య, ఎంత చెప్పినా వినట్లేదు అని ఆద్య రామలక్ష్మి ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా సౌండ్ ఎక్కువగా పెంచేసి మళ్ళీ డ్యాన్సులు చేస్తూ ఉంటే ఈసారి శ్రీను చాలా కోపంగా అక్కడికి వచ్చి స్పీకర్లన్నీ పగలగొట్టేస్తాడు. దాంతో అలివేలు ఏంటి ఆ జానకి నిన్ను గుప్పిట్లో పెట్టుకుందా లేకుంటే గుట్టుగా కూడా ఏమైనా ఇస్తోందా అని అసభ్యంగా మాట్లాడడంతో శ్రీనుకి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆవిడ చెంప పగలగొడతాడు. సరిగ్గా అప్పుడే శివరాం అక్కడికి వచ్చి ఎంత ధైర్యం ఉంటే నువ్వు మా అత్తయ్యనే కొడతావు అని నిలదీస్తూ ఉంటే, మావయ్య మీకు అర్థం కావటం లేదు, ఆవిడ ఏం మాట్లాడిందో తెలుసా, పెద్దత్తయ్య గురించి తప్పుగా మాట్లాడింది అని శ్రీను చెప్తుంటే, అయినా నీకు పెద్ద చిన్న అన్న తేడా లేదా అని శివరాం అరుస్తూ ఉంటాడు. అవును నన్ను మాత్రమే కాదు పార్వతిని కూడా కొట్టింది అని అలివేలు అబద్ధం చెప్తుంది. అవును నా చెంపలు చూడండి ఎలా వాచిపోయాయో, నన్ను కూడా కొట్టాడు అని పార్వతి కూడా అబద్ధం చెప్తుంది. అయ్యో చిన్నమావయ్య, నేను చిన్నత్తయ్యని కొట్టలేదు, ఆవిడ పెద్దత్తయ్య గురించి అసభ్యంగా మాట్లాడారు, అందుకే ఆవిడ్ని మాత్రమే కొట్టాను అని అంటే, లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, మీ చిన్నత్తయ్య పైన కూడా నువ్వు చేయి చేసుకుంటావా, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు, పెద్దావిడ్ని కొట్టంగా లేంది పార్వతిని కూడా నువ్వు ఖచ్చితంగా కొట్టే ఉంటావు, ఎంత ధైర్యం రా నీకు అని తిడుతూ కొడుతూ ఉంటాడు. ఎంత నచ్చ చెప్తున్నా కూడా ఆవిడ తప్పుగా మాట్లాడింది, నేను చిన్నత్తయ్యని కొట్టలేదని ఎంత చెప్తున్నా కూడా వినకుండా అలా శివరాం శ్రీనుని కొడుతూ ఉంటారు. దాంతో అందరూ పరుగులు పెడుతూ బయటికి వస్తారు. జానకి కూడా రాబోతూ ఉంటే, అమ్మ హోమం మధ్యలో వెళ్ళకూడదమ్మా, మీరు వెళ్ళకండి అని చెప్పటంతో ఇక జానకి హోమం చేస్తూ ఉంటుంది. ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి బాబాయ్ మీకు దండం పెడతాను, శ్రీనుని కొట్టకండి అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటే శివరాం ఆద్యని పక్కకు తోసేస్తాడు. దాంతో శ్రీనుకి చాలా కోపం వస్తుంది. శివరాం మళ్ళీ కొట్టబోతూ ఉంటే ఆద్యని తోసేశాడన్న కోపంతో శ్రీను ఇక శివరాంకి ఎదురు తిరిగి చేతిని అడ్డు పట్టుకుంటాడు. నేనెంత చెప్తున్నా వినటం లేదు, నేను కూడా ఎదురు తిరిగి కొడితే నీ పరిస్థితి ఏంటి అని శ్రీను శివరాంని నిలదీయటంతో, ఏంటి నన్నే కొడతానని మాట్లాడుతున్నావా, ఇది కొట్టు చూద్దాం అని మళ్ళీ ఇద్దరు కొట్టుకోవటానికి ముందుకు వస్తే ఏయ్ ఆగండి అని వెంకట్రావు అడ్డుపడుతూ ఉంటాడు. ఇక్కడ పెద్ద కురుక్షేత్రమే జరుగుతోంది, ఇదే కదా నాకు కావాల్సిందని అలివేలు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది.